అనుగ్రహించును.
యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించెను.
బలమును అనుగ్రహించును.
హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా. దేవుడు మనకేమిస్తున్నాడంట? బలాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఎందుకంటే బలహీనులుగా ఉన్నటువంటి మనల్ని ఆత్మీయంగా బలపరచడానికి శిష్యులందరూ కూడా కలవరపడి భయపడి మరి ఆ గదిలో ఉండి తలుపులు వేసుకున్నారు. ఎందుకంటే వారు ఆత్మీయంగా బలహీనపడి భయపడుతున్నారు. మనం కూడా భక్తిలాగానే ఉంటున్నాం, కానీ మన భక్తి కూడా ఎలా ఉంటుందంటే బలహీనమైన ఊగిసలాట భక్తి. ఊగిసలాట భక్తి. ఊగిసలాట భక్తి అంటే ఏంటి? వెనక్కి ముందుకి, వెనక్కి ముందుకి. ఎందుకంటే గెరసెనెత్తు సరస్సు తీరంలో శిష్యులు చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు ఆ రాత్రంతా చేపలు పడ్డారు, చేపలు పట్టారు, కానీ ఒక్క చేప కూడా పట్టలేదు. ఆ ఒడ్డులో ఉన్నటువంటి ఆ పడవలను చూసి ప్రభువు ఏం చెప్పాడంటే, మీ దోణెలను ఏం చేయమన్నాడు? శుభ్రంగా ఏమన్నాడు చెప్పండి? లోతుకు నడిపించండి అని చెప్పాడు. లోతుకు నడిపించండి అని. అప్పటి వరకు ఎక్కడున్నాయి దోన్లు?
ఒడ్డు ప్రక్కన.
అప్పటి వరకు ఎక్కడున్నాయి? ఒడ్డునే ఉన్నాయి. ఒడ్డునుంటే ఏమవుతుంది? ఆలోచనప్పుడు ఏం చేస్తుంది? ముందుకు వెళ్ళిపోతుంది. అలా పోయినప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్తుంది. ఆలోచనప్పుడు ముందుకు వస్తుంది. మళ్ళీ పోయినప్పుడు వెనక్కి, వెనక్కి ముందుకి, వెనక్కి ముందుకు. మన భక్తి కూడా అలానే ఉంటుంది. అలలు వచ్చినప్పుడు ఏం చేస్తాయంటే ముందుకు వెళ్తూ ఉంటుంది. అలలు పోయినప్పుడు లోనికి వెళ్తూ ఉంటాయి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ముందుకు వస్తాయా, అయ్యారండి ఒకసారి లైన్లో ఉండి మమ్మ మాట్లాడదంట అంటారు. ఏంటంటే, అయ్యా జ్వరం వచ్చింది కొద్ది ప్రార్థన చేయండి అంటారు. ఎందుకంటే మన భక్తి మళ్ళీ అంతా తగ్గిపోయింది అనుకోండి, అప్పుడేమవుతుంది? అయ్యగారి ప్రార్థన చేయను, వద్దు వద్దు వచ్చేవా ఇప్పుడు ఎందుకు? అలానే మందిరానికి వెళ్దాం, ఇప్పుడు ఎందుకు, మొన్నగా తగ్గిపోయిందిగా, మన సాక్ష్యం కూడా చెప్పాక ఇంకొద్దు చాలు అంటే మన భక్తి కూడా ఎలా ఉంటుందంటే ఊగిసలాట భక్తి ఉంటుంది కొన్నిసార్లు. ఆ భక్తి స్థిరమైనటువంటి భక్తి కాదు. అందుకని ఏమంటాడంటే యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడయ్యను.
ఆసీనుడాయెను. యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు.
యెహోవా నిత్యము ఆసీనుడై ఉన్నాడు.
యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును.
యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించెను.
బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును.
యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగచేసి వారిని ఆశీర్వదించెను.
వారిని ఆశీర్వదించును.
ఆమేన్ చెప్పండి, గట్టిగా చెప్పండి. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించెను.
ఆశీర్వదించు. ఆశీర్వదించును.
ఎందుకంటే వారిని బలము అనుగ్రహించి వారికి సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించాడు. పునరుద్ధానుడైనటువంటి యేసు ద్వారా మనకి నూతన బలం వచ్చింది, నూతన శక్తి వచ్చింది, నూతన విశ్వాసం వచ్చింది, ఈ నూతన ఉజ్జీవం వచ్చింది కూడా మనం గమనించాలి. ఎందుకంటే ఆ పునరుద్ధానం మన జీవితాల్లో ఒక మంటను రగిలించింది. యేసు ప్రభు కొరకు జీవించాలి, ఆయన మనకు సజీవుడై మనతో పరిశుద్ధాత్ముడుగా మనతో ఆయన యొక్క మహిమ శరీరం మన చుట్టూ ఉండి మనల్ని నడిపిస్తుంది, మనల్ని బలపరుస్తుంది, మనల్ని ఆయన కొరకు నిలబెడుతుంది అనేటువంటి నమ్మకం నీలో ఉంటే నీ యొక్క విశ్వాసం ఇంకా లోతైనటువంటి అనుభవంలోకి వెళ్తూ ఉంటుంది. లేకపోతే ఎక్కడ ఉంటుందంటే ఒడ్డునే ఉంటుంది. ఒడ్డునే ఉండి చేపలు ఎత్తే ఎన్ని చేపలు పడతాయి? అలానే ఒడ్డు నుండి ప్రార్థన చేస్తే ప్రార్థనకి ఏమొస్తుంది? ఏమి రాదు. నువ్వు లోతుకి రావాలి, విశ్వాసంలోనికి రావాలి, యేసు పాదాల దగ్గరకు రావాలి. అప్పుడు వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుంది. ఆ ప్రార్థనకు జవాబులు పొందుకుంటావు. హల్లెలూయా. అంతేకాని నువ్వేదో ఒడ్డునే పక్క పక్క నుండి ఆదివారం గప్పుకుని వెళ్ళి కాసేపు కూర్చొని వద్దాం అనుకుంటే దానివల్ల ఉపయోగం లేదు. శుక్రవారం కాబట్టి కాసేపు ఆ చివరిలో గప్పుకుని వెళ్ళి ఆమె వద్దామంటే మన జీవితాల్లో ఏ మేలు కూడా పొందలేము. మనం చేసేటువంటి భక్తి ఎలా ఉండాలంటే పరిపూర్ణమైనటువంటిదిగా ఉండాలి. మన యొక్క విశ్వాసం ఎలా ఉండాలంటే లోతైన అనుభవంలో ఉన్నప్పుడు పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు నూతన బలాన్ని అనుగ్రహిస్తాడని, నూతన శక్తిని అనుగ్రహిస్తాడని ఈ మాటల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. దయచేసి.